హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి ఎప్పటిలాగానే. ఎస్పెషల్లీ గాయస్, ఈరోజు వీడియో సూపర్ వీడియో అనమాట. అండ్ చాలామంది అనుకుంటూ ఉంటారు, అండ్ ఎందుకు అంటే, సో ఎందుకు పర్టికులర్గా నేను ఈ అమ్మాయికి నచ్చట్లేదు, అసలు ఏంటి నాలో ఉన్న మిస్టేక్ ఏంటి, సో ఎందుకు ఏంటి కారణం, సో అండ్ ఎంత చీప్గా బిహేవ్ చేసే వాళ్ళకి, సో అసలు ఏమాత్రం జాబ్ లేని వాళ్ళకి, అసలు ఏమాత్రం అందంగా లేని వాళ్ళకి కూడా అమ్మాయిలు సెట్ అయిపోతున్నారు, నాలో ఉన్న లోపం ఏంటి, నాకెందుకు సెట్ అవ్వట్లేదు అని చాలామంది గాయస్ బాధపడుతున్నారు కదా. బాధపడొద్దు. బట్ కానీ నేను ఈరోజు ఏంటనేది చెప్తాను. అసలు మీరు ఎలా ఉండటం వల్ల వాళ్ళు మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు, సో మీరు ఒక అమ్మాయికి నచ్చకపోవటానికి అసలు కారణం ఏంటి అనేది నేను క్లియర్గా చెప్పేస్తాను. సో దానివల్ల ఏమవుతుందంటే ఫర్దర్గా మీలో కొన్ని చేంజెస్ చేసుకున్నట్లయితే డెఫినెట్లీ ప్రతి ఒక్క అమ్మాయికి మీరు నచ్చేస్తారు అనమాట. అండ్ అవేంటో చెప్తాను. కాకపోతే చిన్న రిక్వెస్ట్, కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, వీడియో నచ్చితే లైక్ షేర్ కామెంట్ కూడా పెట్టేసేయండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ కూడా మీకు ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తాను, అది కూడా చూసేసుకోండి ఒకసారి. సో గాయస్, అబ్బాయిలు అన్నాక వాళ్ళకి కొన్ని ఫ్యాంటసీస్ ఉంటాయి. సో ఆ పార్ట్నర్తో అలా ఉండాలి, ఇలా ఉండాలి, నాకు నచ్చే అమ్మాయి రావాలి, సో నన్ను మెచ్చే అమ్మాయి రావాలి, ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో వర్కౌట్ అవ్వదు అనమాట. ఇంకొంతమంది బిహేవియర్ ఎలా ఉంటుందంటే, నాకేంటి నాకు అన్నీ ఉన్నాయి కదా, సో మనీ ఉంది, మంచిగా అందం ఉంది, అన్ని పర్సనాలిటీ ఉంది, సో అయినా ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదని ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారనమాట. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే, చాలామందికి డబ్బు చూసుకోను, ఆస్తి చూసుకోను చాలా మురిసిపోతూ ఉంటారు. కానీ బట్ మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించే అమ్మాయి మీ లైఫ్లోకి రాలేదని బాధపడే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. కానీ ఇక్కడ ఎప్పుడు మీరు యాటిట్యూడ్ చూపించమాకండి. మేబీ చాలామంది కొంతమంది రిచ్ పర్సన్స్ ఉన్నారు అనుకోండి, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. వాళ్ళు ఏంటంటే, సో నాకు నాకేం తక్కువ అని ఒక ఫీలింగ్తో ఎలా ఉంటారు అంటే, నాకు రిచ్, నేను రిచ్ అనేది చాలామందికి చెప్పుకోవాలని ట్రై చేస్తూ ఉంటారనమాట. బట్ దాంతోపాటుగా అందం, ఆస్తి అన్నీ ఉన్నాయి, నాకెందుకు వర్కౌట్ అవ్వదు అని అనుకుంటూ ఉంటారేమో. బట్ గాయస్ గుర్తుపెట్టుకోండి, అవన్నీ ఉంటే మీకు ఒక పార్ట్నర్ వస్తారు, కానీ మిమ్మల్ని ప్రేమించే పార్ట్నర్ అయితే రారు. యాటిట్యూడ్ చూపించమాకండి. నాకు అన్నీ ఉన్నాయని చెప్పేసి మీరు యాటిట్యూడ్ చూపించారనుకోండి, అది చాలా రాంగ్ అనమాట. మీరు ఏదో ఒక రోజు చాలా ఫీల్ అవుతారు అసలు. అండ్ ఇదే నేను చెప్పాలి అనుకుంటున్నాను, మనం ఎంత ఎత్తుకు ఎదిగినా మనం ఒదిగి ఉండటం నేర్చుకోవాలి. సో లైఫ్లో ఏ సిచ్యువేషన్ నుంచి, ఏ పొజిషన్ నుంచి మనం ఈ పొజిషన్కి వచ్చామనేది ఎప్పుడు మర్చిపోకూడదు. అలాగే ఇక్కడ షో ఆఫ్ చేస్తుంటారు, ఏదో స్టైలిష్గా మెయింటైన్ చేస్తుంటారు, అమ్మాయి ముందు ఫోజులు కొడుతూ ఉంటారు. వర్కౌట్ అవ్వదు, ఆ రోజులు పోయాయి. ఆ గర్ల్స్ చాలా బ్రిలియంట్గా ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు క్యారెక్టర్ ఏంటి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తున్నారు అనమాట. వాళ్ళకి ఇంతకు ముందు వేరే వేరే అమ్మాయిలతో, వేరే వేరే వాళ్ళతో ఏమైనా అఫైర్స్ ఉన్నాయా, సో లేదా, అసలు వీళ్ళ క్యారెక్టర్ ఏంటి, వీళ్ళు ఎంతవరకు మనల్ని హ్యాపీగా చూసుకోగలరు, ఇవన్నీ చాలా జడ్జిమెంట్ చేస్తున్నారు. సో మీరు ఖచ్చితంగా ఇవన్నీ గుర్తుపెట్టుకుని ఫాలో అవటానికి అయితే ట్రై చేయండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి హర్టింగ్ మాటలు అనమాట. అండ్ కేర్లెస్గా చాలా హర్ట్ చేస్తూ ఉంటారు. మీరు ఇలా హర్ట్ చేసుకుంటూ వెళ్ళిపోయారు అనుకోండి, మీతో ఏ ఒక్కరూ ఉండరు. పార్ట్నరే కాదు, మీరు ఫ్రెండ్షిప్లో కావచ్చు, లేదంటే రిలేటివ్స్లో కావచ్చు, ఎవ్వరూ ఉండరు. ఒక కేర్లెస్ సమాధానాలు చెప్తూ ఉన్నప్పుడు లేదా వాళ్ళని బాధ పెట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎవరు మీకు క్లోజ్ అవ్వాలని అనుకోరనమాట. ఎందుకు వాటితో అనవసరంగా మాట్లాడటం వేస్ట్, ఎలా పడితే అలా మాట్లాడేస్తూ ఉంటాడు వాటితో మన అంటే చూసారా, అక్కడ లాంగ్వేజ్ కూడా మారిపోతూ ఉంటుందన్నమాట. మిమ్మల్ని చాలా చీప్గా చూస్తారు ఒక్క మాటలో చెప్పాలంటే. కానీ రెస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్. మనం ఎదుటి వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇస్తామో వాళ్ళు మనకు అంతే రెస్పెక్ట్ ఇస్తారు అనేది తెలుసుకోవాలి. మనకి నోరు ఉంది కదా అని చెప్పేసి నేను ఎలా పడితే అలా మాట్లాడేస్తాను, ఎలా పడితే అలా ఉంటాను అంటే కొన్ని సిచ్యువేషన్స్లో కొంతమంది దగ్గర వర్కౌట్ అవ్వదు అనమాట. అలాగే చాలామంది ఎదుటి వాళ్ళతో చాలా హర్టింగ్గా మాట్లాడుతూ ఉంటారు. ఎంత బాధ పెట్టే విధంగా మాట్లాడతారు అంటే మాటకున్న పవరు నిజంగా దేనికి ఉండదు అనమాట. అవి హార్ట్కి టచ్ అయినప్పుడు అంత ఈజీగా మర్చిపోలేరు. బట్ అలాంటి మాటలు మనం ఎంత కేర్ఫుల్గా, ఎంత ప్రాపర్గా, ఎంత లెవెల్గా మాట్లాడుకుంటూ వెళ్తే అది మీకు అంతే మంచిని తీసుకొస్తుంది అనమాట. ఇక్కడ కూడా చాలామంది ఎందుకు నాకు వర్కౌట్ అవ్వట్లేదు అమ్మాయి, నాకు ఎందుకు సెట్ అవ్వట్లేదు అంటే ఇందుకే సెట్ అవ్వట్లేదు. మీరు ఎప్పుడైతే మనుషుల్ని బాధ పెట్టే విధంగా మాట్లాడుతూ ఉంటారో హర్ట్ చేసి, ఆటోమేటిక్గా వాళ్ళు మీకు అంటే వాళ్ళే మిమ్మల్ని అవాయిడ్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటి పర్సన్ మనకు కరెక్ట్ కాదులే అని చెప్పేసి దూరం వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో కాబట్టి అండ్ మనం మాట్లాడే మాట తీరు చాలా important and be careful guys. So girls, మీకు వర్కౌట్ అవ్వకపోవటానికి ఇంకొక రీజన్ ఏంటి అంటే నీట్నెస్ మెయింటైన్ చేయరు అనమాట. సో నీట్నెస్ మెయింటైన్ చేయరు అంటే ఇక్కడ కూడా చాలామంది అసలు ప్రతి మాట మనం మాట్లాడుతున్నాం అంటే నెగిటివ్గానే వెళ్ళిపోతుంది అనమాట మైండ్లోకి. అండ్ ఒక మాటని మనం పాజిటివ్గా తీసుకుందాం, పాజిటివ్గా డీల్ చేద్దాం అనే థాట్ ఎవరికీ రాదు నిజానికి చెప్పాలి అంటే. కానీ ఇక్కడ ఏంటి అంత స్టైలిష్ మెయింటైన్ చేయాలా, లేకపోతే వాచ్ పెట్టుకోవాలా, బ్రాండెడ్ బట్టలు వేసుకోవాలా, షూ వేసుకోవాలా, ఇవన్నీ చేస్తేనే నాకు అమ్మాయిలు సెట్ అవుతారా అంటే అని నేను చెప్పట్లేదు. కానీ మీకున్న దాంట్లోనే చెప్తున్నాను. సో మీరు మంచిగా నీట్గా ఉండటానికి ట్రై చేయండి. అంటే కొంతమంది జిడ్డుగా ఉండటం కావచ్చు, మంచి బట్టలు ఉన్నా సరిగ్గా వేసుకోరు, మంచి హెయిర్ ఉన్నా దాన్ని సరిగ్గా సెట్ చేసుకోరు, ఇలా చేస్తుంటారనమాట. కానీ లేదు లేని మనకి తెచ్చిపెట్టుకోవాలని నేను చెప్పట్లేదు, బట్ ఉన్న దాంట్లో మనం ఎలా మెయింటైన్ చేసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకున్న కలర్ ఇదే, మనకున్న పర్సనాలిటీ ఇదే, కాదని నేను చెప్పట్లేదు, కానీ దాన్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఎదుటి వాళ్ళ దగ్గర మనం ఎలా లుక్ క్రియేట్ చేసుకోవాలంటే చాలా క్లాస్గా ఉండాలన్నమాట. మన లుక్ అనేది చాలా సింపుల్గా కూడా ఉండాలి. ఏదో ఆర్భాటంగా హై లెవెల్లో అంత అవసరం లేదు, కానీ మన సింప్లిసిటీ ఎదుటి వాళ్ళకి నచ్చేలా ఉండాలి అనమాట. అలా మంచిగా డ్రెస్అప్ చేసుకోవటం, హెయిర్ మంచిగా చూసుకోవటం, టైంకి షేవ్ చేసుకొని కరెక్ట్గా ప్రాపర్గా గడ్డం అనేది నీట్గా మెయింటైన్ చేసుకోవటం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎందుకు నచ్చరు అమ్మాయిలకి, డెఫినెట్లీ నచ్చుతారు. బట్ ఇవన్నీ మెయింటైన్ చేయరు అసలు. ఏమీ చేయకుండా ఒక అమ్మాయిని క్లోజ్ అవ్వాలంటే ఎలా అవుతుంది? సో అందుకే ఇక్కడ నేను ఈ పాయింట్ చెప్తున్నాను, నీట్నెస్ చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి పేషెన్సీ లేకపోవటం అనమాట. అంటే ట్రై చేస్తారు, ఒక అమ్మాయిని ట్రై చేస్తారు, బట్ ఆ అమ్మాయితో వర్కౌట్ అవ్వలేదు. అలా అనుకున్నప్పుడు ఏమనిపిస్తుంది ఉంటుందంటే ఇంకా ఏదో లైఫ్ ఎండ్ అయిపోయిందనే ఫీలింగ్లోకి వెళ్ళిపోతారు చాలామంది. ఏమో మేబీ మీరు ఒక పర్సన్కి నచ్చలేదేమో, బట్ మీరే ఇంకొక పర్సన్కి ప్రాణంగా నచ్చేస్తారేమో, ఎవరికి తెలుసు. ఒక అమ్మాయికి నచ్చలేదు కదా అని చెప్పేసి ఎందుకు లైఫ్ ఓవర్ అనుకుంటారు మీరు? అబ్బాయిలు నేను చెప్తున్నాను, ఒక అమ్మాయితో లైఫ్ ఏం ఎండ్ అయిపోదు. సో ఒక పర్సన్ మిమ్మల్ని చీకొట్టారనో చా అన్నారనో అంత మాత్రానికి మీరేం పెద్ద సీరియస్గా తీసుకొని స్ట్రెస్ తీసుకొని డైనమానిలకు వెళ్ళొద్దు, అవసరం లేదు. సో మనం కరెక్ట్గా ఉన్నంత వరకు ప్రాపర్గా మనది ఒక మంచి గుడ్ క్యారెక్టర్ అయినప్పుడు ఒకరికి నచ్చకపోతే ఏమి, ఇంకొకరికి ఖచ్చితంగా మనం నచ్చుతాము. సో మనల్ని వద్దనుకొని వెళ్ళిపోయారు అయ్యో అని అనుకోవద్దు. సో మీరంటే పిచ్చెక్కిపోయేవాళ్ళు, నీకోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు, నిన్ను మాత్రమే లైఫ్ పార్ట్నర్గా ఊహించుకునే అమ్మాయి డెఫినెట్లీ ఒకరోజు మీ లైఫ్లోకి వస్తుంది. పాజిటివ్గా థింక్ చేయండి గాయస్. ఇదనమాట ఎగ్జాక్ట్లీ మీరు ఒక అమ్మాయికి నచ్చట్లేదంటే కామన్ రీజన్స్ ఇవే అవుతాయన్నమాట. సో ఈ రీజన్స్ ఒకసారి తెలుసుకోండి. మీలో ఈ ఫాల్ట్స్ ఏమైనా ఉన్నాయంటే ఒకసారి చెక్ చేసుకొని దాన్ని చేంజ్ చేసుకోవటానికి అయితే చూడండి. సో డెఫినెట్లీ మీరు ఎవరికైతే నచ్చాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతారు. I mean నాకు సెట్ అవ్వట్లేదు నాకు సెట్ అవ్వట్లేదు అని బాధపడుతూ కూర్చోవద్దు. ఖచ్చితంగా మీకు ఎవరో ఒకరు మంచి పార్ట్నరే సెట్ అవుతారు. కాకపోతే కొంచెం పేషెన్సీతో ఉండండి, నేను చెప్పిన ట్రిక్స్ ట్రై చేయండి, వర్కౌట్ అవుతుంది. And thank you so much guys. Video end చేస్తున్నాను. మీ అందరికీ బాగా నచ్చింది ఆ వీడియో, బాగా నచ్చింది అనుకుంటున్నాను నేను. నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ నేనైతే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. మీకు ఏమైనా పర్సనల్ డౌట్స్ ఉన్నా అండ్ ఖచ్చితంగా నాకు మెయిల్లో అయినా సరే ఇన్స్టాలో అయినా కాంటాక్ట్ అవ్వండి. డెఫినెట్లీ నేను రిప్లై చేయడానికి అయితే ట్రై చేస్తానండి. అండ్ మీకు ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి పాజిటివ్గా. అండ్ నేనైతే మంచి మంచి కంటెంట్తో ఇంకా చాలా మంచి వీడియోస్ మీకు యూజ్ అయ్యే వీడియోస్ చేయాలి అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్లీ మీరే ఒక మంచి కంటెంట్ కూడా నాకు ఇస్తున్నారు. సో నాకు ఈ ప్రాబ్లం ఉంది ఎలా ఏంటి అనేది కూడా చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. అండ్ ఈ మధ్య కాలంలో అయితే అసలు ఇన్స్టాలో చాలామంది డౌట్స్ ఒకటి రెండు కాదు, ఆల్మోస్ట్ వందల్లో వస్తున్నాయి అన్నమాట. సో వాటికి సంబంధించి నేను ఖచ్చితంగా మీకు యూజ్ అయ్యేలాగా నేను ప్రిపేర్ చేసుకొని వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తానండి. అండ్ చాలా మంచి motivational and couple relations and beauty and health అన్నిటి మీద మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి. డెఫినెట్లీ వాచ్ చేస్తూ ఉండండి. అండ్ మీకు ఎప్పుడైనా వీడియో అప్డేట్ ఏమన్నా అందకపోయినా సరే మీరు ఛానల్లోకి వెళ్ళేసి ఖచ్చితంగా చెక్ చేయండి, అక్కడైనా మీకు కనిపిస్తాయి వీడియోస్. బట్ వెంటనే నోటిఫికేషన్ అందాలి అంటే మాత్రం ఖచ్చితంగా బెల్ యాక్టివేట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ పక్కనే ఉంటుంది. సో దానివల్ల నేను పెట్టే వీడియోస్ వెంటనే మీ వరకు వచ్చేస్తాయి అనమాట. And thank you so much guys. ఇంక చాలు, ఇంతటితో ఎండ్ చేస్తున్నాను వీడియో. అండ్ మరొక వీడియోతో మనం కలుద్దాం. Take care, bye bye, keep smiling.